అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ జనవరి 26 గణతంత్ర దినోత్సవం ఎలా అయ్యింది? 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చింది కాబట్టి ఆ రోజున జెండా ఎగరవేసి పండుగ చేసుకుంటాము. మరి జనవరి 26న జెండా ఎందుకు ఎగరవేస్తున్నాము? భారత గడ్డపై పుట్టిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ గురించి మాట్లాడతాం. ఈ స్వేచ్ఛ ఎక్కడి నుండి వచ్చింది? మాట్లాడే హక్కు ఉంది అంటారు, అది ఎవరిచ్చారు? అందరితో కలిసి జీవించే హక్కు ఉంది అంటారు, దాన్ని ఎలా కలిగి ఉన్నారు? భావ వ్యక్తీకరణను, నచ్చిన మతాన్ని అనుసరించే హక్కు ఉందని, రిజర్వేషన్లను, ఆస్తి హక్కును, అందరూ చదువుకునే అర్హతని, గొడవలు జరిగితే న్యాయస్థానాలను ఆశ్రయించే సౌకర్యాన్ని ఎవరు కల్పించారు అని అడిగితే మాత్రం ఒక్కటే సమాధానం, అది మనకు భారత రాజ్యాంగం కల్పించింది. మన జీవితాన్ని స్వేచ్ఛా కపోతంగా మార్చింది రాజ్యాంగం. అంతటి మహోన్నతమైన రాజ్యాంగం తన నడకను ప్రారంభించిన రోజును మనం ఎందుకు విడిచిపెట్టాలి? రాజ్యాంగం మన దేశానికే వెన్నెముక. మంచి చెడులను వివరించి మనల్ని సరైన మార్గంలో నడిపేదే ఈ మహాగ్రంథం. అలాంటి పవిత్రమైన రాజ్యాంగం మన దేశంలో అమల్లోకి వచ్చింది జనవరి 26ని. అందుకే 75 సంవత్సరాలుగా ఈ జాతీయ పర్వదినాన్ని గొప్ప ఉత్సవంగా జరుపుకుంటున్నాం, జెండా ఆవిష్కరిస్తున్నాం. దీనిలో భాగంగా మిఠాయిలు పంచిపెట్టి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తాం. చరిత్రలోకి ఒక్కసారి తొంగి చూస్తే 1947 ఆగస్టు 15న మన దేశం స్వాతంత్ర దేశంగా అవతరించింది. అయితే స్వాతంత్ర్యం మాత్రమే లభించింది కానీ సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యం మాత్రం కాదు. దేశాన్ని నడిపించేందుకు ఉద్దండులైన నాయకులు ఉన్నారు తప్ప సరైన విధి విధానాలు లేవు. స్వాతంత్ర్యం తర్వాత కూడా బ్రిటిష్ వాళ్ళ చట్టాలే అమలు ఉన్నాయి. మనల్ని మనం పరిపాలించుకునే విధంగా ప్రభుత్వ నిర్మాణం పరిపుష్టంగా ఉండేలా ఉత్తమ దిశానిర్దేశం చేసే రాజ్యాంగం మనకు కూడా ఉండాలని భావించి ఆనాటి మహామహులు మన నేతలు అప్పుడే డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షుడుగా రాజ్యాంగ పరిషత్తును ఏర్పడింది. 1947 ఆగస్టు 29న రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఉత్తమమైన రాజ్యాంగాన్ని నిర్మించేందుకు ఎంతోమంది మేధావులు ఎన్నో దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా చదివి అవపోసన పట్టారు. దీనికోసం ఎన్నో దేశాలు తిరిగి పరిశోధన కూడా చేశారు. వాటి ఆధారంగా మంచి సూత్రాలను దత్తత తీసుకొని మన రాజ్యాంగ రచన చేశారు. భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుండి గెలుపొందిన రాజకీయ నేతలు, రాజనీతివేత్తలు, వివిధ రంగాలకు చెందిన నిపుణులు కలిసి చర్చలు, నిర్ణయాల ద్వారా రూపొందించారు మన రాజ్యాంగాన్ని. మన రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సారథ్యంలో పూర్తయిన రాజ్యాంగానికి ఆమోద ముద్ర వేసింది. అతి పెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా మన రాజ్యాంగం చరిత్రకెక్కింది. దీనిని 1950 జనవరి 26న అమల్లోకి తెచ్చారు. ఆనాటి నుండి మన దేశం పూర్తి స్వాతంత్ర దేశంగా మారింది. ఈ రాజ్యాంగాన్ని జనవరి 26 నుండి అమల్లోకి తీసుకురావాలని భావించడానికి కూడా ఒక కారణం ఉంది. 1930లో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ని ఆ రోజే ప్రకటించింది. అందుకు సంపూర్ణ స్వరాజ్యం రాజ్యంగా ఆ రోజునే చేయాలని నిర్ణయించారు. గణతంత్ర దినోత్సవాన్ని ప్రభుత్వం, ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటారు. జనవరి 26న దేశ రాజధాని న్యూఢిల్లీలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశ ప్రధాని, రాష్ట్రపతి ప్రసంగిస్తారు. విశాలమైన గ్రౌండ్లో వివిధ రాష్ట్రాల శాఖలను, ప్రభుత్వాలను ప్రతిబింబించేందుకు వీలుగా ఆయా రాష్ట్రాల చిహ్నాలతో, శకటాలతో పరేడ్ చేయిస్తారు. వీటిలో ఉత్తమ శకటంగా నిలిచిన వాటికి బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేస్తారు. ప్రజలు ఈ దేశంలో ఇంత ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నారంటే దానికి కారణం ఈ రాజ్యాంగమే. అమ్మ కడుపులో ఉన్న పసిబిడ్డ నుండి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి ఉన్న హక్కులను ఈ రాజ్యాంగం తెలియజేస్తుంది. ఇంతటి మహోన్నతమైన రాజ్యాంగం మన దేశంలో ఉంది కాబట్టే మన దేశం ఇంకా సుభిక్షంగా, సస్యశ్యామలంగా కొనసాగుతూ ఉంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకున్న మన ప్రియతమ నాయకులు miryalaguda ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారు miryalaguda నియోజకవర్గాన్ని తమదైన రీతిలో అభివృద్ధి చేయ సంకల్పించి అందరితో మమేకమై కదులుతూ ఎన్నో సేవా కార్యక్రమాల్ని రూపొందించారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక అవసరాలు సమకూర్చి విద్యార్థులంతా చదివి ఎదిగే తీరుగా వారికి కావలసిన వసతులు కల్పించాలన్న సంకల్పంతో ఈరోజు రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని, అందించాలని ఈ గణతంత్ర దినోత్సవాన్ని విద్యార్థులతో ఘనంగా జరుపుకున్నటకు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. చిరుదరహాసం, అత్యంత ఉత్సాహం, అనితర సాధ్యమైన పట్టుదల, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై గత 10 సంవత్సరాల నుండి ప్రజాసేవలో సాగిపోతున్న ప్రజల మనిషి, ప్రజాసేవకులు, ప్రజానాయకులు, నేటి కార్యక్రమ ప్రదాత మన నేత గౌరవనీయులు పెద్దలు సర్వశ్రీ బత్తుల లక్ష్మారెడ్డి miryalaguda ఎమ్మెల్యే గారు నాడు నాటిన సేవ అనే మొక్క పెరిగి పెద్దదై మధుర ఫలాలు అందించడం అభినందనీయం. కార్యసాధకుడైన మన ఎమ్మెల్యే గారు ప్రజలకు అందించే సేవలు అనన్య సామాన్యం, ఆచరణయోగ్యం. ఓ అనితర నిరంతర శ్రమశీలి, అందుకోండి మా అభినందన చందనాలు.
దయ, కరుణ, దాతృత్వం వంటి సుగుణాభరణాలు కలిగిన BLR గారు మొట్టమొదటిగా టూ వీలర్స్ నడిపే వారి రక్షణ కవచమై హెల్మెట్స్ అందించారు. గ్రామీణ, పట్టణ అనే భేదం లేకుండా బడుగు బలహీన వర్గాలలో ఎవరైనా మరణించే దుఃఖంలో ఉంటే వారిని ఓదార్చి అక్కడున్న బంధువర్గానికి సరిపోయే భోజనాలు పంపించి వారి దుఃఖం పంచుకున్న మహోన్నతమూర్తి శ్రీ BLR గారు. ఇంతేకాకుండా పేద కుటుంబాలలో జరిగే ఆడపిల్లల పెళ్లికి ప్రతి ఒక్కరికి BLR కిట్గా బియ్యం, బట్టలు, ఖర్చులకు డబ్బుల రూపంలో వారింటి శుభకార్యంలో ఆశీస్సులు అందించి ఆత్మీయత పంచుకున్న మహనీయులు మన గౌరవ ఎమ్మెల్యే గారు. అమేయ మేధో సంపన్నులై మన ఎమ్మెల్యే గారు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనకు మరిన్ని సేవా కార్యక్రమాలు రూపొందించి అందించి miryalaguda నియోజకవర్గాన్ని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈ జాతీయ పండుగను ఇంత గొప్పగా విద్యార్థుల మధ్య జరుపుకోవడం అభినందనీయం. ఇక్కడికి వచ్చిన విద్యాధికారులు, అధికారులు, అనధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, హితులు, సన్నిహితులు, స్నేహితులు, విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ మన ఎమ్మెల్యే గారు రూపొందించిన కార్యక్రమాలు విజయవంతం చేయడానికి పూర్తి సహకారం అందిస్తేనే ఆ ఫలితాలు మనందరికీ అందుతాయి అన్న విషయం గుర్తుంచుకొని తమ వంతు కర్తవ్యాన్ని శక్తివంచన లేకుండా సహకరించాలని, మన విద్యుక్త ధర్మాన్ని విడనాడొద్దని, ఎదిగే తరానికి ప్రతి ఒక్కరూ ఆదర్శప్రాయంగా మార్గదర్శకులుగా ఉన్ననాడే ఈ ఊరు ఉనికిని మనం కాపాడగలుగుతామన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, మరవకూడదని మన జాతీయ పర్వదినం రోజు మన ఎమ్మెల్యే గారు మనకిచ్చినటువంటి స్ఫూర్తిని గుర్తుంచుకోవాలని మనవి చేయనైనది.